హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాము. ఈరోజు అయితే మా బాయికాడ వ్లాగు మొత్తం ఇక్కడనే. మా బాయికాడికి అయితే మా చేనులకు, బాయికాడికి అంటే చేనులకు, మా మా పొలం కాడికి, ఈ గుడ్డములకు అంటాం మా సైడ్ అయితే. పొలం అంటే బోరు ఉన్న వాళ్ళు పొలం కాడికి బాయికాడికి అంటారు. లేదు ఇట్లా పత్తి మక్క వేసేటోళ్ళు అయితే చేనులకు గుడ్డములకు అంటాం. మేమైతే ఇట్లా అంటాం మన బా మా సైడు తెలంగాణ సైడ్లో. ఇంకోటి ఇడికైతే మేము మా మామ గోరికాడికి వచ్చినాము. మా మామయ్యనైతే డిసెంబర్ పది తారీఖు చనిపోయిండు. అసలు చూస్తున్నాగానే అంటే రోజులు అనేటివి గడిచిపోయినాయి. మాకైతే మా అమ్మాయి చనిపోయేమో త్రీ ఇయర్స్, మా మామయ్య చనిపోయేమో టూ ఇయర్స్. మా అమ్మాయి చనిపోయి వన్ ఇయర్ అయిపోగానే మా మామయ్య చనిపోయిండు. మా అమ్మకును మా మామయ్యకు ఒకటే వన్ ఇయర్ గ్యాప్. ఇక అయితే ఎందుకోసమంటే ఈరోజు అయితే మా పత్తి ఏరుతున్నాము కాబట్టి మా మామయ్య కొబ్బరికాయ కొడతామని మా అత్తమ్మ అన్నది. ఇక నేను బావ చిన్నోడు వచ్చినాము. శ్రద్ధ స్కూల్కి పోయింది. మా నడపక్క కూడా వచ్చింది కానీ వెనకకెళ్ళి వచ్చింది. మేమైతే కొంచెం ముందు పోయినాము. నేనైతే పత్తి తీసుకురానికి పోయినా. మా మామయ్య కూడా దీపం పెట్టడానికి ఇంటికాడ నుంచి మర్చిపోయిందట అత్తమ్మ ఒత్తి తీసుకోవడానికి. ఇక ఎట్లయినా ఏరియా పత్తే కాబట్టి ఫస్ట్ మా మామయ్యకు ఒత్తి వేస్తే బాగుంటుందని చెప్పి నేనైతే అదే తెచ్చిన. నేనైతే ఈ వీడియోకు వాయిస్ ఓవర్ ఇచ్చేది డిసెంబర్ నైన్త్ రోజు. ఈ వీడియో అయితే డిసెంబర్ టెన్త్ రోజు అప్లోడ్ అవుతుంది. మా మామయ్య చనిపోయి ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ కంప్లీట్. మా ఇంట్లో పూజ కూడా పెడుతున్నాం రేపు పూజ. ఎందుకంటే మా మామయ్య గురువు కాబట్టి వాళ్ళ భక్తులందరూ కలిసి మా మామయ్యకి అయితే పూజ చేస్తుర్రు. మా మామయ్య ఉన్నప్పుడైతే వాళ్ళ గురువుకు మా మామయ్య ఫిబ్రవరిలా పున్నం రోజు పెట్టేవాడు. ఇప్పుడు మా మామయ్య శిష్యులు మా మామయ్య చనిపోయిన రోజు టెన్త్ రోజు పెడుతురు.
చిన్న అసలు మస్తు అనిపించింది.
గదే మొత్తి పత్తి
దా
ఇది ఇది ఏరదేందుకు ఎక్కుతారు అన్నట్టు. ఇప్పుడు ఇవాళ మోపి చేస్తారట.
నేను కూడా ఏరుదా, నేను కూడా ఏరుతా.
ఎప్పుడు ఇవ్వాలన్నా ఏరు నేను పోనా పని మీద ఏం చేయాలి?
పట్టుకో,
ఏరుతుందట ఏరు.
వాడిని పట్టుకుంటాను.
నువ్వు ఏరుతా అంటున్నావుగా పత్తి.
నేను ఏరుతా మావు.
వీని ఎవడు పట్టుకుంటాడు?
నువ్వు
నేను పాలు ఇయ్యానా? నేను
వాడు పాలు తాగిన బంద్ చేసిన పాలు తాగుడు ఓన్లీ ఏంటి
అన్నం వాడు తినబెడితే నేను తినబెడితే అసలు బుక్క కూడా ముట్టాడు.
ఎందుకు ముట్టడు? ఆకలి అయినాక ముట్టడు. ఆడిన వాటి ఆకలి అయితే వాళ్ళైనా తింటారని ఆకలి అయితే
ఎవడైనా తింటాడు ఆకలి అయితే. మరి నువ్వు అట్లా అలవాటు చేస్తే అట్లా తిను.
అందుకే ఇప్పుడు ఒక పూట అయినా కాదు.
ఇక పత్తి ఏరుతుందట వచ్చి ఏరితే ఏరని కానీ మరి ఈయన ఎవడు పట్టుకోవాలి? ఈడికి వచ్చి
వాడు మూడేళ్ళ పిల్లవాడు పట్టుకుంటే ఏమవుతుంది? ఏమన్నా పాలు తాడు, ఏం తాడు, అన్నం తినబెడితే సరిపోతుంది.
ఏ ఉండడు. అబ్బో పెద్ద తిప్పలు అవుతుంది,
ఏం తిప్పలు అవుతుంది.
మస్తు కష్టమవుతుంది.
నాకు ఇష్టం. మూడు వందలు వస్తాయి,
మూడు వందలు మన చేనులో ఏరితే మనకే మూడు వందలు ఇస్తారు.
మనంతో కైకిలు వస్తుంది.
లెక్క పంచుకున్నట్టు వస్తాయి మూడు వందలు.
గట్ల
అందుకే మూడు వందల కోసం ట్రై చేస్తుంది అన్నట్టు. కానీ జర ఇబ్బంది అవుతుంది, అబ్బో కష్టం అవుతుంది నిజంగా. చెప్పు పోతావా? చేస్తావా? ఏరుతావా? కదా రేపు ఏరుతా.
రేపు ఏరుతా, ఇయ్యాలి కాదు రేపు. రేపు శ్రద్ధ నేను,
ఎవరు వస్తారు రేపు ఇక్కడికి?
శ్రద్ధ నేను.
అసలే కాదు రేపు ఇంకా
ఎందుకు కన్నతోనా? అవునా?
రేపు ఉంటుంది.
అట్లనా?
మామి పాప పీ తా తే తో తో పాప ఇది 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 కాదు,
ఎవరు ఫోన్ చేసిరే? అది మొత్తం
ఇదంతా ఏరాలి ఇవ్వాలి, మొత్తం అయిపోవాలి ఇవ్వాలి.
నువ్వే పెడతావా?
ఏ
అవును, మన ముగ్గురం వస్తే ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు? మూడు ఆరు ఏడు వందల యాభై రూపాయలు వస్తాయి. రేపు అందరూ పోదాంపా. ఏడు వందల యాభై రూపాయలు వస్తాయి.
అసలు నిన్న మొన్న సరే.
చిన్నోనికైతే బావ చేతులు అయితే రాసి రాసి కడుగుతుండు. ఎందుకంటే వాడు రాగానే అంటే మేము వచ్చిన వెంటనే అత్తమ్మ ఉదుబత్తులు తెచ్చిన మామయ్య కోసం అడ అడబెట్టడానికి వాడు వాడు దాంతో ఆడుతూ ఉండు. ఆ స్మెల్ అంతా చేతిలో పట్టుకుంది. ఈ స్మెల్ అనేది ఏంటిది, ఊదుబత్తుల స్మెల్ అనేది బావకైనా నాకైనా ఎక్కువ పడది. కొంచెం ఇరిటేషన్ వస్తుంది, లేకపోతే దగ్గు వస్తుంది, గొంతులా మండుతుంది. కాబట్టి ఆ స్మెల్ వస్తుందని చెప్పి బాగా రాసి రాసి కడిగిండు చేతులు అయితే. ఈ మా చిన్నోనికైతే ఇట్లా బయట పోతే మస్తు ఎంజాయ్ చేస్తాడు. ఎడ్లను చూసుకుంటా బర్రెలను చూసుకుంటా మమ్మీ మమ్మీ ఆ అని చూపిస్తా ఉంటాడు. ఎడ్ల బండి ఉరుకుతాడు, బర్రెలు వస్తే బర్రెలెంబడ ఉరుకుతాడు, గొర్రెలు వస్తే గొర్రెలెంబడి ఉరుకుతా ఉంటాడు. అవంటే చాలా ఇష్టం మనకి. ఎందుకంటే మేము పైన ఉంటాం కదా, మనకి ఎవ్వి కనబడాయి కదా. ఇవి కనిపించగానే వాడికి కొత్తగా వెరైటీ కనిపిస్తుంది, మస్తు ఎగ్జైట్మెంట్గా మంచి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడైతే కంకర కుప్పు ఉంది, దానిపై నుంచి అసలు జారు వస్తలేదు. ఆడుకుంటున్నా కానీ జారనీకి వస్తలేదు. ఇంత ముందు అయితే ఇక్కడ డస్ట్ ఉండే, మేము పోయినప్పుడల్లా ఆ డస్ట్ మీకు జారుతూ ఉండు, జారుడు బండ లెక్క. దీని మీదకల్లా అయితే అట్లా జారు వస్తలేదు. జారినా అని కొంచెం పాయింట్ ఇక్కడ కుచ్చుకుంటా ఉన్నాయి అవి ఏంటి కంకరాలు అనేది. నేనైతే ఇంతకుముందు మా మామయ్య శిష్యులు ఈ పది తారీఖు ఈ డిసెంబర్ పది తారీఖు అయితే పూజ పెడుతుర్రు అని చెప్పిన కదా. అయితే ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ అయితే అయితే మా మామయ్య చనిపోయినాక వన్ ఇయర్ బ్యాక్ అయితే మా మామయ్య డిసెంబర్ పది తారీఖు చనిపోయిండు. డేట్ని బట్టి అయితే ఆ రోజు వచ్చి తిథి అయితే విధియ కాబట్టి మా మామయ్య చనిపోయినాక నెల మాసికాలన్నీ తిథిని బట్టే పెట్టినాము. అంటే డిసెంబర్లో విధియ ఏ రోజు వస్తే ఏ డేట్ రోజు వస్తే ఆ డేట్ అనమాట. ఆ తిథి అనేది మంత్ మంత్ చేంజ్ అవుతుంది, ఒకటే డేట్ రోజు అయితే రాదు. ఒక్కోసారి ఇరవై ఐదు తారీఖు, ఇరవై నాలుగు తారీఖు ఇట్లా డేటు బ్యాక్ వస్తుంది తిథి అయితే. అట్లా వన్ ఇయర్ వరకు అయితే నెల మాసికాలు పదకొండు నెల మాసికాలు పెట్టిన తర్వాత వన్ ఇయర్కు సంవత్సరికం కూడా తిథిని బట్టే పెట్టినాము. కానీ ఈసారి అంటే సెకండ్ ఇయర్ అంటే రెండు సంవత్సరంలో అయితే వీళ్ళు అందరు కలిసి మేము డేట్ని బట్టే పెట్టుకుంటామంటే సరే అన్నాము. మేమైతే ఈ మంత్ తిథి విధియ వచ్చేసి పదిహేడు తారీఖు వస్తుంది. పదిహేడు తారీఖు రోజు మళ్ళీ మా ఇంట్లో అయితే మా మామయ్యకు పెడతాం. ఎందుకంటే ఫస్ట్ నుంచి తిథిని బట్టి పెట్టినాం కాబట్టి ఈ సంవత్సరికం కూడా తిథిని బట్టి పెడితేనే మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ మనము సంవత్సరికం పెట్టినప్పుడు ఎట్లా ప్రాసెస్ స్టార్ట్ చేసినామో ఇయర్లీ ఇయర్లీ పెట్టేవాళ్ళం, అట్లా పెడితేనే బాగుంటుంది. మా అత్తమ్మ అయితే సమాధి పై నుండి కూర్చొని పూజిస్తుంది. ఎందుకంటే ఆ సమాధి కింద ఉండి ఆ ఫోటో అందాల లోపల వరకు అందాలంటే చేతి అందది. నాకైనా మా అత్తమ్మకైనా లోపల వరకు మంచి క్లీన్ చేసి బొట్టు ఇట్లా పెట్టడానికి రాదు కాబట్టి పైన కూర్చొని మొత్తం పూజించిన తర్వాత లాస్ట్కి అయితే ఇక తప్పైందని కాలు మొక్కడమే. ఎందుకంటే అలా అందది చేతి అనేది, బావ అడుగుదామని అందది కాబట్టి అంత నీదే దయ అని చెప్పి అత్తమ్మ అయితే ఆడ కూర్చొని పెట్టింది. నేను కూడా కూర్చుంటాము, అప్పుడు మా చిన్నోళ్ళు అందరూ కూర్చుంటాము. ఇక మా మామయ్యని కాబట్టి మాకు అంత స్వాతంత్రం ఉందని మేమైతే అనుకుంటున్నాము. ఏం తప్పు అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే మీ మామయ్య సమాధి అంటారు, మీరు దానిపైన కూర్చుంటారు, మీ పిల్లలు కూర్చోబెడుతున్నారు అంటే మా మామయ్యకి అయితే మస్తు ఇష్టం, పిల్లలు అంటే చాలా ఇష్టం. మా చిన్నోడు పుట్టినాకైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఎందుకంటే ఫస్ట్ నాకు పాప కాబట్టి ఒక అబ్బాయి ఉండాలి, వంశము ఉద్ధరించాలి, వంశం పెరగాలని చాలా ఇష్టం మా మామయ్యకు. ఎందుకంటే బిడ్డలైతే ఒకరింటికి ఇస్తారు, ఆడికి స్టాప్ అయిపోతుంది, నాది ఈడికే అయిపోతుంది, నా నా కొడుకులది. కాబట్టి నా కొడుకు నాకు నా కొడుకులు ఉన్నందుకు నా కొడుకులకు ఒక కొడుకు ఉండాలి, నా వంశం ఇట్లా అభివృద్ధి చెందాలని మస్తు అనుకునేవాడు. నాకు నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా ఊకే అనేవాడు, కన్నా నీ కొడుకే పుట్టాలి, కన్నా కొడుకే పుట్టాలని మస్తు కోరుకుండు బలంగా. అదైతే నెరవేరింది. ఆ రోజు మస్తు మురిసిండు మా మామయ్య, హ్యాపీ ఫీల్ అయ్యిండు. మేము ఇంటికి వచ్చినాక కూడా, అంటే నేను డెలివరీ అయ్యి ఇంటికి వచ్చినా కూడా, అంతకుముందు మేమిద్దరం ఉన్నప్పుడు మా శ్రద్ధ అని మేము ఉన్నప్పుడు అయితే పైనకు వచ్చేవాడే కాదు. మా చిన్నోడు పుట్టినాకైతే డే బై డే ఖచ్చితంగా వచ్చు. ఎందుకు రాపో అంటే ఈ రమ్మాయి రౌండ్ మెట్లు కాబట్టి ఎక్కడానికి మస్తు భయపడేవాడు. ఇక వీడు పుట్టినాక వీడిని చూడాలని ఇష్టంతో అట్లా మనం చిన్నపిల్లలు పాకుతారు చూడు, అట్లా వాక్కుంటా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు వాక్కుంటా మెల్లమెల్లగా వచ్చి వీడిని ఎత్తుకొని కూర్చొని జస్ట్ ముద్దాడి పోయేవాడు. ఉన్నన్ని రోజులు అంటే ఒక ఫోర్ మంత్స్ ఉన్నాడు మా చిన్నోడు పుట్టినాక. ఫోర్ మంత్స్కి అయితే మా మామయ్య చనిపోయిండు. చనిపోయే ముందు కూడా ఒక వన్ డే బ్యాక్ వచ్చిండు. ఆ రోజు చనిపోతున్న రోజు మేము ఊరికి పోయినాం, రాలేదు అంతే. ఆ రోజు ఎందుకేమో దుర్బుద్ధి పుట్టేమో ఆ రోజు మా చిన్నోళ్ళు ఎత్తుకోగా వీడియో కూడా తీసిన, నాకు ఎందుకు మంచి అనిపించింది, అది మెమొరబుల్గా ఉంటుంది కాబట్టి వీడియో తీస్తా అని చెప్పి వీడియో తీసిన. అదే చివరి వీడియో అయింది మా మామయ్యది అయితే. మా చిన్నోంది అదొక జ్ఞాపకము. పెద్ద అయినాక తాత ఇట్లా ఎత్తుకున్నాను చూపించడానికో ఏమో తెలియదు, దేవుడు అట్లా అనిపించింది నాకు అసలే. ఆ రోజు బాగోలేడు, నార్మల్గా నేనే మామయ్య ఎత్తుకోగానే వీడియో తీసిన. ఆ క్లిప్ అయితే మస్తు అనిపిస్తుంది అప్పుడప్పుడు చూసినప్పుడు. మా మామయ్యనేమో బలంగా కోరుకుంటూ నాకు కొడుకు పుట్టాలని, కొడుకు పుట్టిండు చూసిండు. మా అమ్మ కూడా కోరుకుంది కానీ మా అమ్మనైతే చూడలేదు. అది ఒక్కటే నాకు బాధ అనిపిస్తుంది. మా మామయ్యనైతే కొడుకులైనా కోడలైనా మంచిగా చూసుకుండు, మమ్మల్ని అయితే ఎప్పుడు బిడ్డలెక్క చూసుకుండు. అదైతే నేను ఒప్పుకుంటా, ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలా మంచిగా చూసుకునేవాడు మమ్మల్ని అయితే. ఒక్క మాట అనేవాడే కాదు. మా అత్తమ్మ కూడా ఏమన్నది, ఇప్పటికి కూడా రాయే పోయే అని అసలు ఏమన్నది, తిన్నారవ్వ ఏం చేస్తురవ్వ ఇట్లా మా మామయ్య అట్టే అనేటోడు, మా అత్తమ్మ కూడా అట్లే అంటది. మా అమ్మది చివరి కోరిక ఎట్లా తీరలేదో మా మామయ్య కూడా చివరి కోరిక అట్లే తీరలేదని మేము అనుకుంటాము. మా మామయ్యకి ఏంటంటే నేను చనిపోయినాక నాకు మంచి ఒక సమాధి కట్టియాలి, అది మంచిగా ఉంచుకోవాలి, అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చిపోవాలి అని చనిపో ముందుకే చెప్పేటోడు. అలాగని మంచిగానే కట్టించిన సమాధి అయితే ఇది. కానీ ఏంటంటే మా బ్యాడ్ లక్ ఏంటంటే కాలువ అనేది మధ్యలోకి వెళ్ళి పోతుందని చెప్పిర్రు. మా మామయ్య ఉన్నప్పుడే కాలువ పోతుందని మాకు తెలుసు, కానీ అది మధ్యలోకి వెళ్ళి పోతుందని చెప్పారు. కాబట్టి మేము ఇటు చివరన రోడ్డుకు ఉంటుంది, వచ్చినప్పుడు టకీమని దిగి మంచిగా పోవచ్చు అని చెప్పి మేము రోడ్డు పక్కనే పెట్టినాము.
ఆ కాలువ అనేది ఏంటంటే మధ్యలోకి తీస్తే భూమి కొంచెం అటు ఇంత ఇటు ఇంత అవుతుంది అని చెప్పి ఈ రైతులందరూ కలిసి ఎటో ఒక పక్కన పోవాలని పెట్టారు షరతు. ఇక ఏంటంటే ఈ చివరినికలు పోతుంది. మా బ్యాడ్లకి ఏంటంటే మా మామయ్య సమాధి తీసేయాల్సిందే, అది ఉండొద్దు. ఈ సమాధి ఉంది కాబట్టి ఆడ కొంచెం తీసేయలేదు కాబ తీసేయలేదు. ఇక అటు ఇటు మొత్తం కాలువనే ఉంది చూడ్రి. ఆ కాలువ కన్స్ట్రక్షన్ అయితే ఆగింది కాబట్టి ఇక అది మళ్ళీ స్టార్ట్ అయినప్పటికైతే ఇది తీసేయాలి. మాదనే కాదు, ఈ కాలువకు అడ్డొచ్చిన సమాధులన్నీ తీసేసుకుంటూ వచ్చిర్రు. ఇక ఇట్లా ఇప్పుడైతే కొంతమంది తీసేసిర్రు. ఇప్పుడైతే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతలేదు కాబట్టి కొంతమంది అయితే మాలాగానే ఉంచిర్రు. కానీ అది తీసి ఎక్కడ పెట్టాలి ఏం కథ అని ఏం అర్థమైతలేదు. మస్తు ఇష్టంగా మాకు చెప్పిండు, అట్లే మాకు తోచినంత మేము కట్టించినాం. కానీ అదైతే బ్యాడ్ లక్ ఏంటంటే అట్లా తీసేయాల్సి వస్తుంది. ఇది మా మామయ్య చివరి కోరిక కూడా అట్లా అయిపోయింది అనిపిస్తుంది. ఎటన్నా ఒక సైడ్ పెడదాం అనుకుంటున్నాము, చూడాలి. ఇక మా మామయ్య దగ్గర అయితే మంచిగా ఊదిచ్చి మా మామయ్యకి ఇష్టమైనది బిస్కెట్ ప్యాకెట్ చాలా ఇష్టంగా తినేవాడు. బిస్కెట్లు అయితే చిన్నపిల్లలు ఎట్లా తింటారో అట్లే తినేవాడు. ఆకలి అయినప్పుడల్లా ఒక బిస్కెట్ ఇప్పి తినేవాడు. ప్యాకెట్ మొత్తం పెట్టుకునేటోళ్ళు. ఇక ఒక్కొక్కటి బిస్కెట్ ప్యాకెట్ ఎలక తీసుకొని తినేవాడు మా మామయ్య. చాయ్లా పాలల్లా, పాలు తక్కువ అని చాయ్లు ఎక్కువ అద్దుకొని తినేవాడు చిన్నపిల్లలు తిన్నట్టు. తర్వాత కొబ్బరికాయ కొట్టి మేమందరం మంచిగా మాకు పత్తి వెళ్ళాలి, మమ్మల్ని మంచిగా చూసుకోమని మొక్కేసి ఇక కొన్ని చింతకాయలు అయితే తెంపుకోదాము అని వచ్చినాము. అయితే ఇక్కడికి సడన్లీ వచ్చినాము, మేము అనుకోలేదు. మా చిన్నోని మేము కింద ఆడిపిస్తున్నాము. ఇక మా అత్తమ్ముడు గిట్ట పోదాం దర్రి, కొబ్బరికాయ కొట్టేద్దాం దర్రి అనగానే ఇక బావ పైనకు వచ్చి కీ తెచ్చిండు. ఇక అట్లా వచ్చేసినాము. ఇక అడుగు ఇప్పుడు చింతకాయలు తెంపుతాం పోయిండు కదా, మొత్తం ముళ్ళన్నీ గుచ్చుకున్నాయి చీరకు. ఇక మా పత్తి అయితే స్టార్ట్ చేసిర్రు వీళ్ళందరూ, కొంతమంది కైకిలోళ్ళు కొంతమంది బదలోళ్ళు వచ్చిర్రు. నాకైతే వాళ్ళని చూస్తుంటే పత్తి ఏరాలనిపిస్తుంది, కానీ మా చిన్నోని పట్టుకుంటూ ఎవ్వలేరు కాబట్టి పోలేకపోతున్నా. నాకు మస్తు ఇష్టం వ్యవసాయం పని అంటే. ఇక మా చిన్నోడు నెక్స్ట్ ఇయర్ స్కూల్ పోతాడు కాబట్టి నేను కూడా నెక్స్ట్ ఇయర్ వ్యవసాయం చేస్తాను. Bye bye.